కడప జిల్లాను ఉద్యానవన కేంద్రంగా మారుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. కడపలో మీడియాతో మాట్లాడిన ఆయన హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగుగంగ ప్రాజెక్టులు పూర్తయితే జిల్లాలో నీటి కొరత ఉండదని, ఇందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నామని చెప్పారు. ఒంటిమిట్ట, కడప పెద్దదర్గా, గండికోట ప్రాజెక్టులను పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. విభజన చట్టంలో పేర్కొన్న అన్ని హామీలు అమలు చేయాలని కేంద్రాన్ని కోరుతున్నట్లు ఓ ప్రశ్నకు సమాధానంగా ముఖ్యమంత్రి చెప్పారు.
ఈరోజు వాటర్ కన్జర్వేషన్, ఈరోజు నీరు అనేది చాలా ముఖ్యం. ఇది కానీ చేయగలిగితే ఇది హార్టికల్చర్ హబ్గా తయారవుతుంది. అందుకని ఈరోజు ప్రభుత్వం ఆలోచించేది ఒకటి, నదుల అనుసంధానం ద్వారా మన పట్టిసీమ నీళ్ళు ఇక్కడ తీసుకొస్తున్నాం. అదే మాదిరిగా గాలేరు నగరి ఫేజ్ వన్ పూర్తవుతుంది, హంద్రీ నీవా అది కూడా పూర్తి చేస్తాం. అదే మరి తెలుగు గంగ ఇవన్నీ వస్తాయి. మ్యాక్సిమం జిల్లాలో అన్ని ప్రాంతాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే అప్లాండ్స్ ఉండి మెట్ట ప్రాంతాలు ఉంటే మాత్రం అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి కూడా నీళ్ళు ఇవ్వడానికి ముందుకు పోతాం. ఎక్కువ చెరువులు నింపుతాం. రెండోది, ఎక్కడికక్కడ మనం హార్టికల్చర్ ఉపయోగించుకోవడానికి మ్యాక్సిమం వెళ్ళడం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తాం.
స్పెషల్ స్టేటస్ ఆశ వదిలేసి ఉంటారు.
నేను ఏది వదిలిపెట్టను, నేను ఏది వదిలిపెట్టను. ఎందుకంటే నేను ఒకటే మాట చెప్పాను, బైఫర్కేషన్ యాక్ట్లో ఉండేటన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. రెండు, ఏదైతే నైబరింగ్ స్టేట్స్ ఉన్నాయో ఆ రాష్ట్రాలతో సమానంగా మనం పైకి వచ్చే వరకు చేయూతనివ్వాలి. ఈ రెండు చాలా స్పష్టంగా ఉన్న. మూడోది, బైఫర్కేషన్ యాక్ట్లో ఉండేటన్నీ కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి ఇంకా పరిష్కారం కావాల్సిన సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారం చేయాలి. ఇవన్నీ చేసి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది. That is what I'm demanding from the beginning.